హాయ్ అండి, అందరికీ నమస్కారం. వీడియో చూసే ముందు జయ శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ముఖ్యమైన దేవుళ్ళలో ఆంజనేయ స్వామి ఒకరు. ఆంజనేయుడిని ఆరాధించిన వారికి సకల పాపాలు తొలగిపోయి విముక్తి లభిస్తుందని పండితులు చెబుతున్నారు. ఈ సంవత్సరం Hanumaan Jayanti జూన్ ఒకటవ తేదీన శనివారం రోజున Hanumaan Jayanti వచ్చింది. మంగళవారం లేదా శనివారం నాడు Hanumaan Jayanti వస్తే అది చాలా శక్తివంతమైనది. ఎందుకంటే ఆంజనేయునికి ఈ రెండు రోజులు ఎంతో ఇష్టమైన రోజులు. అయితే ఈ సంవత్సరం Hanumaan Jayanti శనివారం రోజున రావడంతో మరింత ప్రత్యేకతను సంతరించుకుంది. జూన్ ఒకటిన Hanumaan Jayanti సందర్భంగా ఈ వీడియోలో చెప్పే విధంగా ఇంట్లో పూజ చేసి చూడండి. ఆంజనేయ స్వామి అనుగ్రహం వల్ల మీ జీవితంలో ఉన్న సమస్యలన్నీ తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు పొందుతారు. ఈ సందర్భంగా Hanumaan Jayanti ప్రాముఖ్యత, పూజా విధానాలు, పాటించాల్సిన మంత్రాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ సంవత్సరం జూన్ ఒకటి శనివారం రోజున Hanumaan Jayanti కాబట్టి ఈ రోజున హనుమంతుడిని అలాగే వెంకటేశ్వర స్వామిని పూజిస్తే అఖండ రాజయోగం వరిస్తుందని వేద పండితులు చెబుతున్నారు. ఈ Hanumaan Jayanti రోజున ఇంట్లోని స్త్రీలు సూర్యోదయం కంటే ముందే నిద్రలేచి తలస్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకుని పూజ ప్రారంభించాలి. హిందూ మత విశ్వాసాల ప్రకారం ఎరుపు రంగు అంటే ఆంజనేయునికి చాలా ఇష్టం. కాబట్టి ఈ రోజున పూజ చేసేవారు ఎరుపు రంగు దుస్తులు ధరించి పూజ చేస్తే చాలా మంచిది. పూజ సమయంలో ఎరుపు రంగు పూలను ఉపయోగిస్తే పుణ్య ఫలితం లభిస్తుంది. మీ దగ్గర ఉన్న నగలతో హనుమంతుడి పటాన్ని అందంగా అలంకరించండి. తర్వాత ఒక ఐదు తమలపాకులు తీసుకొని ఒక్కో ఆకుపైన గంధంతో జై హనుమాన్ అని రాసి ఆ తమలపాకును మీ పూజా గదిలో ఉంచండి. పూజ ప్రారంభించే ముందు పూజా గది ముందు తప్పనిసరిగా అష్టాదళ ముగ్గును వేయాలి. అలాగే అక్షితలు కూడా తయారు చేసుకొని హనుమంతుని పటం ముందు ఉంచి పూజ ప్రారంభించండి. Hanumaan Jayanti రోజు శనివారం వచ్చింది కాబట్టి ఆ రోజున వెంకటేశ్వర స్వామిని కూడా ఆరాధిస్తే మంచిది. కాబట్టి ఈ రోజున మీరు చేసే పూజలో ఖచ్చితంగా రెండు దీపాలు వెలిగించాలి. Hanumaan Jayanti సందర్భంగా ఒక దీపం హనుమంతునికి సమర్పించినట్లు, మరో దీపం వెంకటేశ్వర స్వామికి సమర్పించినట్లు అవుతుంది. మీరు పూజ ప్రారంభించే ముందు ఒక రాగి చెంబులో బెల్లం నీళ్లు తీసుకొని అందులో కొన్ని తులసి ఆకులు వేసి మీ పూజలో ఉంచండి. పూజ పూర్తయిన తర్వాత ఆ బెల్లం నీటిని ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ తీర్థంలాగా తీసుకోవాలి. ఇలా చేస్తే మీ ఇంటికి మంచి జరుగుతుంది. దేవునికి నైవేద్యంగా మీ శక్తి సామర్థ్యాలు బట్టి నివేదించవచ్చు. అలా కుదరని వారు ఒక బెల్లం ముక్కనైనా సరే దేవునికి సమర్పించవచ్చు. హిందూ మత విశ్వాసాల ప్రకారం హనుమంతుడి పూజలో తమలపాకులు ఉపయోగించడం చాలా పవిత్రమైనది. పూజ చేస్తున్నప్పుడు హనుమాన్ చాలీసా జపిస్తే చాలా మంచిది. హనుమాన్ చాలీసా జపించలేని వారు ఓం ఆంజనేయాయ నమః అనే మంత్రాన్ని జపించండి. ఈ మంత్రం చాలా శక్తివంతమైనది. Hanumaan Jayanti సందర్భంగా ఈ ఒక మంత్రం జపిస్తే వల్ మీ జీవితంలో ఉన్న సమస్యలన్నీ తొలగిపోయి సుఖ సంతోషాలతో సిరి సంపదలతో జీవిస్తారు. ఇంట్లో పూజ చేసిన తర్వాత ఒక బిర్యానీ ఆకును తీసుకొని దాని మీద మీ కోరిక రాసి ఆకును కాల్చి ఒక గాజు గిన్నెలో వేయండి. ఆకు నుండి వచ్చిన బూడిదను పూల మొక్కలకు వేసి నీరు పోయండి. ఇలా చేస్తే మీరు రాసిన కోరిక త్వరలోనే నెరవేరుతుంది. పూజ పూర్తయిన తర్వాత చివరిగా ఇంట్లో ధూపం వేయాలి. ఇంట్లో సాంబ్రాణి ధూపం వేస్తే చాలా మంచిది. ఈ విధంగా ఎవరైతే పూజ చేస్తారో వాళ్ళ ఇంట్లో ధన ప్రవాహం పెరుగుతుంది, అష్టైశ్వర్యాలతో జీవిస్తారు. Hanumaan Jayanti రోజున ఉదయం పూజ చేసి మళ్ళీ సాయంత్రం పూజ చేసుకోవాలి. ఈ రోజున ఉదయం పూజ చేయలేకపోయినా సాయంత్రం మాత్రం ఖచ్చితంగా పూజ చేయాల్సిందే. సాయంత్రం పూజ చేసేటప్పుడు ఒక కొబ్బరికాయను తీసుకొని ఆ కొబ్బరికాయకి కుంకుమ బొట్లు పెట్టి పూజ చేసి కొబ్బరికాయను కొట్టండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. సాయంత్రం సమయంలో తదాస్తు దేవతలు సంచరిస్తారు కాబట్టి తదాస్తు దేవతలు తిరిగేటప్పుడు మనం ఏదైనా కోరిక కోరుకుంటే అది వెంటనే జరిగిపోతుందట. తదాస్తు దేవతలు తిరిగే సమయంలో అంటే సాయంత్రం ఆరు గంటల నుండి ఏడు గంటల మధ్యలో ఒక తమలపాకును తీసుకొని దాని మీద మీ కోరిక రాసి పూజా గదిలో పెట్టండి. ఇలా చేస్తే మీరు అనుకున్న కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. అలాగే Hanumaan Jayanti రోజున పెళ్ళైన ఆడవారు ఉపవాసం ఉంటే సుమంగళి ప్రాప్తి వరిస్తుంది. ఈ రోజున ఎవరైతే ఉపవాసం ఉంటారో వారి జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. అలాగే చాలామందికి ఏ పని చేసినా అసలు కలిసిరాదు. ఇంట్లో ఎప్పుడు ఏవో ఒక సమస్యలు ఉంటాయి. అలాంటి వారు Hanumaan Jayanti రోజున ఒక గిన్నెలో రాళ్ల ఉప్పు వేసి దాని మీద ఒక నిమ్మకాయ నుంచి మీ ఇంట్లో ఎక్కడైనా ఒక మూలన ఉంచండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ అంతా తొలగిపోయి మీ ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. పాజిటివ్ ఎనర్జీ ఉన్న ఇంట్లో ఏ సమస్యలు ఉండవు. పూజ పూర్తయిన తర్వాత ఆంజనేయ ఆలయాలను దర్శించుకోవడం మంచిది. Hanumaan Jayanti రోజున సాయంత్రం ఆరు గంటల సమయంలో హనుమాన్ ఆలయానికి వెళ్ళి ఒక దీపం వెలిగించండి. Hanumaan Jayanti రోజున ఎవరైతే గుడిలో దీపం వెలిగిస్తారో వారికి ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు చేకూరుతాయని పండితులు చెబుతున్నారు. హనుమాన్ ఆలయంలో ఆకు పూజ చేయించడం మంచిది. గుడికి వెళ్ళేటప్పుడు ఒక ఐదు నిమ్మకాయలను కూడా తీసుకెళ్ళండి. ఈ ఐదు నిమ్మకాయలను గుడిలో ఉన్న దేవుడి దగ్గర పెట్టి పూజ చేపించండి. పూజించిన నిమ్మకాయలు మీ ఇంటి ముందు కట్టుకుంటే మీ ఇంట్లో ఉన్న దుష్ట శక్తులన్నీ తొలగిపోయి మీ ఇంట్లో ఎల్లప్పుడూ దేవతలు సంచరిస్తూ ఉంటారు. దేవతలు ఉండే ఇంట్లో ఏ కష్టాలు ఉండవు. ఇక ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళినప్పుడు ఎట్టి పరిస్థితుల్లోనూ దేవుడి విగ్రహాన్ని తాకకూడదు. మరీ ముఖ్యంగా మహిళలు మాత్రం ఆంజనేయ స్వామి విగ్రహాన్ని పొరపాటున కూడా తాకరాదు. ఎందుకంటే ఆంజనేయ స్వామి బ్రహ్మచర్యం పాటించడం వల్ల మహిళలు మాత్రం ఆంజనేయుడిని తాకకూడదని వేద పండితులు చెబుతున్నారు. అలాగే చాలామంది దేవుని పాదాలను తాకుతూ నమస్కారం చేస్తారు. అయితే పొరపాటున కూడా ఆంజనేయ స్వామి వారి పాదాలను మాత్రం తాకకూడదు. ఎందుకంటే భూత ప్రేత పిశాచాలను ఉన్న తన పాదాల కింద అణిచివేశారు కనుక ఆంజనేయ స్వామి పాదాలను తాకకూడదని పెద్దలు అంటున్నారు. సాధారణంగా మనం ఏదైనా ఆలయానికి వెళ్ళినప్పుడు కనీసం మూడు ప్రదక్షిణలు అయినా చేస్తాము. కానీ ఆంజనేయుడు ఆలయానికి వెళ్ళినప్పుడు మాత్రం తప్పకుండా ఐదు ప్రదక్షిణలు చేయాలి. చూశారు కదా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేయండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తాయి. ఈ కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.